మనందరం ఎంతగానో ఎదురుచూస్తున్న వారాహిదేవి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. మరి ముందు రోజు కూడా అమావాస్య అవుతుంది. అమావాస్య రోజు ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రం చేయొచ్చా అనేది చాలామందికి సందేహం అయితే ఉంటుంది. అలాగే ఈ గుప్త నవరాత్రుల్లో ఎటువంటి రోజుల్లో ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రం చేసుకోవాలి, అలాగే పీరియడ్స్ వస్తే కనుక మధ్యలో మళ్ళీ ఇంటిని శుభ్రం చేయాలా, ఈ పూజా గదిలో పూజ చేసుకోవాలి, ఈ నవరాత్రులు మొదలు పెడుతున్నాం అనుకున్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలని ఈ వీడియోలో అందిద్దాం అనుకుంటున్నానండి. ఇది మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వారాహీదేవి నవరాత్రులు అనేవి ఆనవాయితీతో పని లేకుండా అందరం కూడా చేసుకుంటాం కనుక మరి అమ్మవారి నవరాత్రి రోజుల్లో ఇంటిని కానీ పూజా గదిని శుభ్రం చేసుకోవచ్చా, ముందుగా అయితే ఎప్పుడు చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి మనకి ముందుగా అమ్మవారు వారాహీదేవి నవరాత్రులు అనేవి గుప్త నవరాత్రులుగా చెప్తూ ఉంటాము. 9 రోజుల పాటు అమ్మవారికి విశేషంగా పూజ చేసుకునే నవరాత్రులు కూడా ఇవి. గుప్తంగా చేసుకున్నా కూడా ఎవరింట్లో వారు అమ్మవారిని ఆరాధించే ముందు ఆ పూజా గదిని నిండుగా శుభ్రంగా చేసుకొని ఆ తర్వాత అమ్మ ఆరాధనకు సిద్ధం కావాలి. మరి అటువంటప్పుడు మనం ఎప్పుడైతే ఇంటిని శుభ్రం చేసుకోవాలి, అసలు ఈ నవరాత్రుల్లో ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రం చేసుకోవచ్చా అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా ఒకసారి తేదీలు అనేవి చూద్దామండి. ఇవాళ వచ్చేసి మనకి జూలై 27 గురువారం వచ్చింది. ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే మనకి ఇవాళ శుభ్రం చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రపరచుకొని దేవుని విగ్రహాలు కానీ తోమాలి, లేదా ఏదైనా పూజా పటాలు ఏవైతే ఉన్నాయో అవి శుభ్రపరచుకోవాలి అని అంటే మనము సహజంగా మంగళ శుక్రవారాలు చేసుకోరనమాట ఎవరు కూడా. కాబట్టి శుక్రవారం కానీ మంగళవారం కానీ వదిలేసి మిగతా రోజుల్లో మనం ఈ నవరాత్రులు మొదలయ్యబోయే ముందు కూడా శుభ్రపరచుకోవచ్చు. ఆదివారం కానీ ఎల్లుండి శనివారం కానీ లేదా సోమవారం కూడా చేసుకోవచ్చు. అయితే మనకి ఈ వారాహీదేవి నవరాత్రులు అనేవి జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా మనకి ఈ నవరాత్రులు అనేవి ఉన్నాయి. అమ్మవారి రోజులుగా చెప్పబడే ఈ గుప్త నవరాత్రులు 15 సోమవారంతో ముగుస్తాయి అన్నమాట. మనకి 6వ తారీఖు శనివారంతో ప్రారంభమై అయితే సోమవారం కూడా శుభ్రం చేసుకోవచ్చు జూలై 1. జూలై 2 మళ్ళీ మనకి మతత్రయ ఏకాదశి, అలాగే యోగిని ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో ఉపవాసం ఉండి పూజ చేసుకుంటారో అటువంటి వాళ్ళు ఇల్లు శుభ్రం చేయడం కానీ పూజా గదిలో వస్తువులు బయటికి తీయడం కానీ చేయరు. అందులో ఆ రోజు మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి అసలు చేయరు. ఇక వచ్చేసి ఎంతో విశేషంగా అమావాస్య ఈసారి శుక్రవారంతో వచ్చింది కాబట్టి అమావాస్య రోజు ఇంటిని పూజా గదిని శుభ్రపరచము. అయితే కొంతమందికి అమావాస్య పట్టింపు లేదు అనుకున్న వాళ్ళు ఆ రోజును కూడా శుభ్రపరచుకుంటూ ఉంటారు. కాకపోతే ఈసారి ఎందుకు శుభ్రం చేయకూడదు అని అంటే మనకి శుక్రవారం వచ్చింది కదా, ఇందాక అనుకున్నట్టుగా మంగళ శుక్రవారాల్లో మనం పూజా గదిని శుభ్రం చేయం కాబట్టి ఈసారి మనం 5వ తారీఖు కూడా చేయకూడదు. మరి గుప్త నవరాత్రులు 6 నుంచి మొదలైపోతున్నాయి కాబట్టి ముందుగానే 2 రోజులు ముందుగానే చూసుకొని మనం ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రపరచాలి. ఒకవేళ మీరు పూజా విగ్రహాలు ఏదైనా తోమాలన్నా పూజా పటాలు అలంకరించి పెట్టుకోవాలన్నా కూడా ముందుగానే ఈ విధంగా పటాలన్నీ తీసి శుభ్రపరచుకోవాలి. అయితే అమావాస్య రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి పూజ చేయడం అనేది చాలామందికి ఆనవాయితీగా కూడా ఉంటూ ఉంటుంది. అది చాలామంది చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ అయితే ముందుగానే శుభ్రం చేసుకోవటం. మరి అమావాస్య పట్టింపు లేదు అనుకున్న వాళ్ళు శుభ్రం చేసుకోవచ్చు. కానీ ఈసారి శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజున చేసుకోకుండా ముందు రోజుగానే ఈ విధంగా దేవుడి పటాలు ఏవైతే ఉన్నాయో అవి మిట్ట మధ్యాహ్నం కాకుండా ఈ లోపే 12 గంటల లోపలే ఆ పటాలన్నీ కూడా బయట పెట్టుకొని మీరు నెమ్మదిగా శుభ్రంగా తుడుచుకొని లైట్లు వేయకముందే మళ్ళీ ఆ పటాలన్నీ కూడా అక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పూజా పీఠం మీద ఎక్కడైతే ఉందో ప్రత్యేకంగా గది ఉన్నా లేదా మీకు మీ ఇంట్లో ఏ ప్రదేశంలో అయితే ఉందో ఆ ప్రదేశానంతా కూడా విగ్రహాలు కానీ పటాలు కానీ ఏమున్నా తీసేసి ముందు రోజు పెట్టిన పూలన్నీ కూడా తీసేసి ఆ తర్వాత పటాలన్నీ కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇక్కడ చూడండి, పటాలకి బొట్లు పెట్టి పెట్టి అవి అలానే ఉండిపోయాయి కూడా, అలాగా చిన్న డాట్స్లా కూడా అలా ఉండిపోయాయి, అవే చూపిస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా పటాలని శుభ్రంగా తుడుచుకొని ఒకసారి పసుపు నీళ్ళల్లో క్లాత్ని ముంచి ఆ క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి అప్పుడు తర్వాత బొట్లు అనేవి నిండుగా పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ఎంత అందంగా అలంకరించుకుంటారో అదేవిధంగా పటాలన్నీ కూడా సిద్ధం చేసుకోండి. మరి గుప్త నవరాత్రులు 6 నుంచి ప్రారంభమైపోతున్నాయి కాబట్టి అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ 5వ తారీఖు శుక్రవారం రావటం వల్ల ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రం చేయొద్దు. మీరు ఒకవేళ ఏదైనా బూజులు దులపాలన్నా లేదా పూజా గదిలో ఏదైనా మార్చుకోవాలన్నా కూడా ముందుగానే మార్చుకోండి. మరి 6 నుంచి 15 వరకు గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి ఒకవేళ ఈ లోపు కుదరదు, మాకు నవరాత్రుల మధ్యలో పీరియడ్ ప్రాబ్లం ఉంది, ఆ పీరియడ్ అయిన తర్వాత మేము చివరి 3 రోజులు చివరి 4 రోజులు చేసుకుంటాము అనుకున్న వాళ్ళు అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పటి వరకు పూజ మొదలు పెట్టలేదు కాబట్టి నవరాత్రుల రోజుల్లో సహజంగా పూజా గదిని బయటికి తీయరు. కానీ ఇప్పటివరకు మీరు పూజ మొదలు పెట్టకపోతే మాత్రం అప్పుడు శుక్రవారం మంగళవారం కూడా ఆ నవరాత్రి రోజుల్లో కాకుండా దేవుడి పటాలను శుభ్రం చేసి పెట్టుకోండి. లేదా ఒకవేళ మీకు ఆల్రెడీ శుభ్రపరచుకున్నాము కానీ పీరియడ్ అనేది వచ్చింది అనుకున్నప్పుడు మాత్రం మీరు ఏం చేస్తారంటే 4వ రోజు స్నానం అయిపోయిన తర్వాత 5వ రోజు కానీ 6వ రోజు కానీ మీరు కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో పసుపుని వేసి ఒక తులసి దళం వేసి ఒక తమలపాకు కానీ పువ్వు కానీ తీసుకొని ఇల్లంతా కానీ అలాగే దేవుడి పూజా మంత్రం కానీ సంప్రోక్షణ చేయండి. అంటే అలా చల్లుకుంటూ వెళ్ళండి. కనీసం మనము పసుపు నీళ్ళు అనేది శుద్ధికి పనికొస్తాయి కాబట్టి ఆ పసుపు నీళ్ళతో అయినా శుద్ధి చేసుకున్నట్టుగా భావించి అప్పుడు మీరు మళ్ళీ పూజను అనేది చేసుకోవచ్చు అనమాట వారాహి నవరాత్రులను. ఈ విధంగా శ్రీచక్రం ఉన్నవాళ్ళైతే గనక ప్రతిరోజు కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. శ్రీచక్రం ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి కదండి. అలా ఇంట్లో పెట్టుకున్న వాళ్ళైతే గనక ఇటువంటప్పుడు తప్పనిసరిగా ఇటువంటి శ్రీచక్రాలు కానీ లేకపోతే శివలింగాలు కానీ ఏదైనా చిన్న విగ్రహాలు ఉంటే ముందు వాటర్తో కడిగేసిన తర్వాత పాలతో అభిషేకం తప్పనిసరిగా చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వాటర్తో కడిగి మీరు పూజా రూమ్లో అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం శ్రీచక్రం అని అంటే 1000 వోల్టుల విద్యుత్ ఎలా అయితే ఉంటుందో అంత శక్తి ఉంటుందని అంటారు. కాబట్టి అటువంటివి ఇంట్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మామూలుగా మీరు విగ్రహాలు కానీ శివలింగాలు కానీ ఇటువంటి శ్రీచక్రాలు కానీ ఉన్నప్పుడు ఎప్పుడైతే పటాలు బయటకు తీస్తారో అవన్నీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా అభిషేకం చేసి ఆవు పాలతో కూడా అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీటితో అభిషేకం చేసి ఆ తర్వాత గంధం బొట్లతో అలంకరించి మీ పూజా రూమ్లో సర్దుకొని అప్పుడు మీరు మళ్ళీ పూజనైతే పునఃప్రారంభించవచ్చు. అయితే నవరాత్రులు ముందుగానే చెయ్యాలి 9 రోజులు అనుకున్న వాళ్ళు కానీ ఈవెన్ 9 రోజులు చేయకుండా ఏదైనా మధ్యలో 3 రోజులు కానీ చివరి 3 రోజులు కానీ ఏదైనా ముఖ్యమైన రోజుల్లో చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా శుభ్రపరచుకోవాలంటే సాధ్యమైనంత వరకు ముందుగానే శుభ్రపరచుకోండి. అంటే నవరాత్రులు మొదలవక ముందే ఇందాక నేను చూపించినట్లు శుభ్రపరచుకోండి. ఒకవేళ ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఊళ్ళు వెళ్ళి రావటం వల్ల కానీ, లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేదా ఆడవాళ్ళకు ఉండే పీరియడ్స్ ప్రాబ్లం వల్ల కానీ చేసుకోవడానికి ఇంటిని కానీ పూజా గదిని కానీ మేము శుభ్రపరచలేదు, కానీ నవరాత్రులు చేద్దాం అనుకుంటున్న వాళ్ళైతే కనుక శుక్రవారం మంగళవారం కాకుండా చేసుకోండి. ఒకవేళ చేసిన తర్వాత ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా వస్తే కనుక ఇందాక నేను చెప్పినట్టుగా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని అప్పుడు మీరు పూజనైతే ప్రారంభించవచ్చు. సాధ్యమైనంత వరకు నవరాత్రుల రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండి మంచిగా పూజన చేసుకోండి. అలా అదేవిధంగా మంచి ఫలితాలు కూడా మనకి తిరిగి అనేది వస్తాయి. మరొకటి, ఈ వారాహీదేవి నవరాత్రుల్లో పాటించవలసినవి ఏంటంటే ఇల్లు వాకిళ్ళు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవటం, గడప ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండటం, ధూపం అనేది ఇంట్లో ఎప్పుడు వేయటం, అలాగే విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉండాలి. అలాగే అబద్ధాలు ఆడటం కానీ, ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడటం కానీ తిట్టడం కానీ చేయకూడదు. అంటే లాంగ్వేజ్ అనేది మనం మాట్లాడే భాష అనేది శుద్ధిగా ఉండాలి, వాక్ శుద్ధి అనేది కలిగి ఉండాలి. ఎలా పడితే అలా మాట్లాడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ముఖ్యంగా అప్పులు చేయకుండా ఉంటే ఇటువంటి రోజుల్లో చాలా మంచిది. అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఇటువంటివి తప్పవు. కానీ మామూలుగా అయితే కనుక వారాహిదేవి నవరాత్రిలో ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ అందరం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. మరి ఈ వారాహిదేవి అమ్మవారి పూజ కోసం మీరేదైనా వస్తువులు ప్రత్యేకంగా తెచ్చుకున్నట్లయితే కనుక పూజా వస్తువులు అవన్నీ కూడా ప్రత్యేకంగా ఒక చోట పూజకి పెట్టుకోవటం, బయటికి వెళ్ళొచ్చిన బట్టలతో ముట్టుకోకుండా ఉండటం కానీ చేయాలి. కలశం అఖండ దీపం పెట్టాలన్నా అటువంటివి ఏవైనా సరే ఈ నియమాలన్నీ పాటిస్తూ మాత్రం తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండి పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే మనం పొందగలం. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పీరియడ్ ప్రాబ్లమ్స్తో ఉండే ఆడవాళ్ళు ఉంటారు. అంటే మదరు, డాటర్స్ ఇలాగా. అటువంటప్పుడు వాళ్ళకి కంటిన్యూషన్గా నెల మొత్తం ఏదో ఒక టైం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అటువంటప్పుడు ఇలాంటివి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు ఇవన్నీ తప్పనిసరిగా పూజ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే పీరియడ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో నవరాత్రులు చేస్తున్నప్పుడు కానీ అటువంటప్పుడు వాళ్ళు సపరేట్గా ఉండటం, ఈ పూజా వస్తువులు ఏవి ముట్టుకోకుండా ఉండటం, ఆ దేవుడి గది వైపు రాకుండా ఉండటం, ఇంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. మన చేతుల్లో ఉన్నంత వరకు ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా పూజ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఏమీ భయపడనక్కర్లేదు. మన కంటికి కనబడే వరకు, మన చేతుల్లో ఉన్నంత వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఆ వారాహిదేవి అమ్మవారి నవరాత్రులను కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇదండి అమావాస్య రోజు ఇంటిని పూజా గదిని శుభ్రం చేయవచ్చా, అలాగే గుప్త నవరాత్రులకి ఎలా ఉండాలి అనేది. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మరికొంతమందికి ఉపయోగపడాలి అనుకుంటే మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా ఈ వీడియో గురించి సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.